జూబ్లీహిల్స్లో కారు జోరు, బీఆర్ఎస్కే మొగ్గు చూపుతున్న తాజా సర్వేలు. మాగంటి సునీతకు సానుభూతి ప్రభంజనం, గెలుపుపై బీఆర్ఎస్ ధీమా. కాంగ్రెస్ సర్కారుపై వ్యతిరేకత, బీఆర్ఎస్కు కలిసి వస్తున్న ఉప ఎన్నిక. గెలుపు మాదే, కేటీఆర్ Harish Rao ల దూకుడు ప్రచారంతో మారిన సమీకరణాలు. సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపే. జూబ్లీహిల్స్లో మరోసారి గులాబీ జెండా. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక తెలంగాణ రాజకీయాల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా మారింది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జరుగుతున్న ఈ ఎన్నిక అధికార కాంగ్రెస్కు ప్రతిపక్ష బీఆర్ఎస్కు మధ్య హోరాహోరీ పోరుగా మారింది. పోలింగ్కు ఇంకా 3 రోజులే సమయం ఉండగా బీఆర్ఎస్ శ్రేణులు గెలుపుపై పూర్తి విశ్వాసంతో ఉన్నాయి. ఈ విశ్వాసానికి కేవలం క్షేత్రస్థాయి ప్రచారమే కాదు, కొన్ని సర్వే నివేదికలు కూడా ఊతమిస్తున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మరియు బీజేపీలు ఈ ఎన్నికలు ట్రయాంగిల్ ఫైట్గా మార్చేందుకు ప్రయత్నిస్తున్న ప్రధాన పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నెలకొంది. ఈ క్రమంలో పలు సర్వే సంస్థలు తమ నివేదికలను విడుదల చేశాయి. KK surveys అండ్ స్ట్రాటజీస్ విడుదల చేసిన తాజా సర్వే బీఆర్ఎస్ శిబిరంలో నూతనోత్సాహాన్ని నింపింది. ఈ సర్వే ప్రకారం కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ మధ్య పోటీ చాలా దగ్గరగా ఉన్నప్పటికీ బీఆర్ఎస్ అభ్యర్థికి స్వల్ప ఆధిక్యత ఉన్నట్లు అంచనా వేసింది. ఈ నివేదిక సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం పొందడంతో బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రచారాన్ని మరింత ముమ్మరం చేశారు. బీఆర్ఎస్ పార్టీ అధికార ఛానల్గా భావించే టీ న్యూస్ ప్రచారం చేసిన ఒక విశ్లేషణలో పలు సర్వేలు బీఆర్ఎస్ గెలుపును అంచనా వేస్తున్నట్లు పేర్కొంది. క్షేత్రస్థాయిలో ప్రజల నుంచి వస్తున్న స్పందన, కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత తమకు అనుకూలంగా మారుతోందని ఈ కథనం వెల్లడించింది. వీటితో పాటు పల్స్ టుడే మరియు బీకాన్ మధు, ఓటా సంస్థ సర్వే రిపోర్టులు కూడా ప్రచారంలో ఉన్నాయి. అవి కూడా దాదాపుగా బీఆర్ఎస్ గెలుపును ఖాయం చేశాయి. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి అయిన మాగంటి సునీత అభ్యర్థిత్వం నియోజకవర్గంలో బలమైన సానుభూతి పవనాల్ని సృష్టిస్తోంది. గోపీనాథ్కు ఉన్న వ్యక్తిగత ఇమేజ్, ఆయన చేసిన సేవలు ఓట్లుగా మారతాయని పార్టీ బలంగా నమ్ముతోంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు సీనియర్ నేత Harish Rao ఈ ఎన్నికను వ్యక్తిగతంగా తీసుకుని ప్రచారం చేస్తున్నారు. ప్రతి సర్వే బీఆర్ఎస్ గెలుస్తుందనే చెబుతోంది అని కేటీఆర్ బహిరంగంగా ప్రకటించడం, బీఆర్ఎస్ వైపు సైలెంట్ వేవ్ ఉంది అని Harish Rao వ్యాఖ్యానించడం కేడర్లో ఉత్సాహాన్ని నింపుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇళ్ల కూల్చివేతలు, సంక్షేమ పథకాల నిలిపివేత వంటి అంశాల్ని బీఆర్ఎస్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తోంది. కాంగ్రెస్ అభ్యర్థికి ఎంఐఎం మద్దతు ప్రకటించిన నేపథ్యంలో బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఎంఐఎం స్థానిక నేతల్ని, ఇతర ముస్లిం నాయకుల్ని ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా పార్టీలోకి ఆహ్వానిస్తూ కాంగ్రెస్ ఓటు బ్యాంకుకు గండి కొట్టే ప్రయత్నం చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థి గెలుపు కోసం ముఖ్యమంత్రి Revanth Reddy, మంత్రులతో సహా పూర్తి స్థాయిలో ప్రచారం చేస్తోంది. అయితే సానుభూతి, బలమైన స్థానిక నాయకత్వం, ప్రభుత్వ వ్యతిరేకత మరియు కేకే సర్వే వంటి అనుకూల నివేదికలతో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో మరోసారి గులాబీ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తోంది. నవంబర్ 14న వెలువడే ఆ ఫలితం ఈ అంచనాలను నిజం చేస్తుందో లేదో చూడాలి. Koluguru TV, Hyderabad.